హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మినీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. నేనేం రెసిపీస్ చేశాను, మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు ఏమేం ప్రిపరేషన్స్ అయితే చేశానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కర్రీ వచ్చేసరికి స్పెషల్ రెసిపీ అన్నమాట. దానికోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు కంపల్సరీ వేసుకుంటేనే ఈ టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కారము, ఉప్పు, ధనియాల పొడి సరిపడా వేసేసుకున్న తర్వాత కొత్త చింతపండు అయితే నానబెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసాను. తొందరగా నానిపోయింది. ఆ కొత్త చింతపండు అయితే వేసేస్తున్నాను. మంచి కలర్ఫుల్ టేస్టీతో ఇలా పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇదే మనకు మసాలా అన్నమాట కర్రీకి. ఇది ఒకటి ఉంటే సరిపోతుంది, ఇంకా ఏమీ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదనమాట. ఇప్పుడు గుత్తిలాగా కట్ చేసుకున్న 4 ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఇలా కొంచెం విడదీసుకుంటూ అందులో మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ అంతా కూడా పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అన్నీ కూడా పెట్టేసుకోవాలి. మనము ఇందులో పెట్టినట్లయితే డైరెక్ట్గా వేస్తే మనకు తొందరగా మాడిపోతుంది కర్రీ. కానీ ఇందులో డైరెక్ట్గా పెట్టేస్తే మాత్రము ఎక్కడ కూడా కొంచెమే ఉడుతుంది కానీ మొత్తం పోదన్నమాట. ఇప్పుడు ఒక 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది కర్రీకి. ఇలా వంకాయలు మనము ఆల్రెడీ పౌడర్ ఫిల్ చేసాం కదా, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిగా వేసేసుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత మళ్ళీ మిగతావి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మనం ఒకేసారి ఆయిల్ ఎక్కువగా వేసాం కదా, అందుకోసమని చెప్పి ఇలా అవి వేగిన తర్వాత ఫస్ట్ వాయి వేగిన తర్వాత సెకండ్ వాయి కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈక్వల్గా ఉడికి వేగిన తర్వాత మిగిలిన పౌడర్ ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఇది సిమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రేవీలాగా తయారవుతుంది. దీని మీద కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మనకి ఏది కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు కంపల్సరీగా ప్రతి కర్రీలో వేస్తాను. అయితే నేను మార్నింగ్ రైస్ అయితే వండేసాను, మా హస్బెండ్ కోసం బాక్స్ పెట్టేశాను. మార్నింగ్ జొన్న రొట్టె చేశాను. జొన్న రొట్టె బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి చెప్పి చేశాను అనమాట. కర్రీ చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చి గ్రేవీ చిక్కబడి ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది తెలుసా. ఆల్రెడీ నేనైతే తినేసాను అనమాట వండిన తర్వాత.
నేను మధ్యాహ్నం టైంలో తినేస్తాను, ఈవినింగ్ టైంలో లేకపోతే నెక్స్ట్ డే ఇదైతే వీడియో అయితే. నిజంగా గుత్తి వంకాయ కర్రీ గ్రేవీ లాగా చేసి చేయడం కంటే ఇలా మనం ఫిల్ చేసి చేసింది డిఫరెంట్ టేస్ట్తో, అది కూడా పుట్నాల పప్పు యాడ్ చేసాం కదా, చాలా బాగుంది.
ఎడిట్.
అయితే నేను మార్నింగ్ ఇలా రాగి జావానైతే స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. రాగి జావా ఈ సమ్మర్లో సమ్మర్ అయిపోయేంత వరకు కంపల్సరీగా మార్నింగ్ టైంలో చేస్తానన్నమాట. జొన్న రొట్టెతో పాటు మార్నింగ్ ఇలా రాగి జావా మనిషి ఒక గ్లాస్ అయితే తాగేస్తామన్నమాట. రాగి జావా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నేనైతే ఇందులో మజ్జిగ కలుపుతున్నాను. మేము కంపల్సరీగా మజ్జిగ వేసుకొని కొంచెం పలుచగా చేసుకొని తాగేస్తాము మనిషి ఒక గ్లాస్ లాగా. ఇప్పుడు నేను మార్నింగు అంటే రాగి జావా నేను 11 o'clock అలా తాగుతాను అనమాట. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే మార్నింగ్ టైంలోనే ఇచ్చేస్తాను. అయితే మార్నింగు ఇలా వెజిటేబుల్ జ్యూస్ తాగుదామని చెప్పి నేనైతే ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. నాకు అవైలబుల్గా ఉన్నవి ఇక్కడ చూపిస్తున్నాను. క్యారెట్, కీరా, టమాటా ముక్కలు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా మొత్తం చేసుకోవాలి. ఇలా పల్పీలాగా తాగాలంటే తాగలేము, అందుకోసమని చెప్పి నేనైతే ఇలా వడపోస్తున్నాను అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా పల్పీలాగా కూడా తాగొచ్చు, కానీ ఎక్కువ క్వాంటిటీలో తాగలేము. ఇలా జ్యూస్ లాగా అయితే ఈజీగా తాగేస్తామన్నమాట. నేను 3 గ్లాసెస్ వరకు అయితే ఈ క్యారెట్ జ్యూస్ అయితే తయారు చేశాను మా పిల్లలిద్దరికీ నాకు అనమాట. ఇంతకీ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి మరి.